నిజామాబాద్ జిల్లాలో ముగ్గురు విద్యార్థినులు మిస్సింగ్ కలకలం రేపుతోంది. నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండల కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలకు చెందిన ముగ్గురు పదో తరగతి విద్యార్థినిలు కొండపల్లి శిరీష, మేడం వరలక్ష్మి, గడ్డం రవళికాలు అదృశ్యమయ్యారు. కుటుంబ సభ్యులు, పోలీసులు తెలిపిన సమాచారం మేరకు మండల కేంద్రంలోని సుభాష్ నగర్ కు చెందిన కొండపల్లి శిరీష, లింగమయ్య గుట్టాకు చెందిన గడ్డం రవళిక మరియు హనుమాన్ ఫారం గ్రామానికి చెందిన వరలక్ష్మిలు ఇంటి నుండి స్కూల్కు వెళ్తున్నామని బయలుదేరి పాఠశాలకు వెళ్లకపోవడంతో ఉపాధ్యాయులు కుటుంబ సభ్యులకు ఫోన్ చేయగా వరలక్ష్మి తండ్రి తన కూతురు ఇంటి నుండి పాఠశాలకు వెళ్ళిందని చెప్పారు. మిగతా ఇద్దరు విద్యార్థుల కుటుంబ సభ్యులకు ఫోన్లు కలవలేదు. కాగా తమ పిల్లలు పాఠశాలకు వెళ్లలేదని కుటుంబ సభ్యులకు తెలపడంతో సమాచారం కోసం వెతికినా ఆచూకీ లభించకపోవడంతో పోలీసులను ఆశ్రయించారు. ఎస్ఐ వినయ్ కుమార్ పూర్తి వివరాలు తెలుసుకుని ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
అని ఫోన్ చెప్పింది. ఫోన్ చెప్పేసరికి అమ్మ వాళ్ళు మీ క్లాస్మేట్ అట అని ఫోన్ ఇచ్చారు. ఇస్తే అంటే ఈ మధ్యలో క్లాసెస్ పెడుతుర్రని ఆమె దగ్గర చిన్న ఫోన్ రెండు నెలల కోలే ఇచ్చిన, అది కూడా ఫోన్ అప్పటి నుంచి లేదు, ఆమె ఎక్కువ వాడదు. అయితే రెండు నెలల కోలనే చీకటి అవుతుంది, నేను పొలాలకు పోతే అప్పుడప్పుడు పని పోతుంది అని కాబట్టి ఇక ఉండని, ఇక నైట్ బస్సు టైం దొరకకపోతే నేను వచ్చి తోలకపోతా అన్నట్టుగా ఆమె అందులో బ్యాలెన్స్ చూస్తే ఎప్పుడు అయినా ఇక స్కూల్ టీచర్ మాకు నాలుగు మధ్య చేసింది, మీ పాప స్కూల్ రాలేదు మేడం, నేను ముంగటుండి నా ముంగట తయారై వచ్చింది, అది బ్యాగ్ వేసుకుంది అంటే రాలేదు సంజయ్ రాలేదు అంటే నేను వచ్చినాక నేను రేపు పొద్దుగాల తోలుకొస్తాను మేడం ఒకవేళ మరి ఎటు పోయింది ఏమో మరి ఇంత అనుకొని పార పట్టుకొని పని చేసుకుంటున్నారు పొలంలో కైకిలు పోయింది. అంతలోకి ఆరు ఆరు అవుతుంది, అంత ఏడు ఎనిమిది జరగండి ఇక్కడ ఇక్కడ ఎట్టినట్టు చేసినాం కానీ ఇక దొరకలేదు. దొరకపోవడం వల్ల ఇక పోలీసు శాఖకు నేను దొర ఇవ్వాలని కంప్లైంట్ ఇచ్చి పోలీస్ శాఖను అభినందించి మా పాపను పట్టేయగలరని నాకు ఇది చేస్తున్నాను సార్.
వాళ్ళు ఎప్పుడు ప్లాన్ వేసుకున్నది కూడా తెలియదు మాకు. థర్టీ ఫస్ట్కి వచ్చి వచ్చిండ్రు, ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ మా ఇంటికి వచ్చిర్రు ముగ్గురు. థర్టీ ఫస్ట్కి వచ్చి దావత్ ఇవ్వవా ఆంటీ, దావత్ ఇవ్వవా ఆంటీ అని ఈమె అన్నది, ఆ పిల్లలు అన్నారు. అంటే వాళ్ళకి ఏం చేసినాం, డెబ్బై రూపాయలు బయటకి ఇవ్వగానే వాళ్ళు తీసుకున్నారు, తాగిర్రు, తిన్నారు, పోయినారు. ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలల్లో ఇక ఏడు దాకా పోయినరో ఎక్కడ దాకా పోయినరో, స్కూల్కి వెళ్తున్నామైతే చెప్పిండ్రు. ఇక ఎక్కడ పోయినరో ఏం పోయినరో మాకు తెలియదు. మాకు అంతే తెలుసు నాకు. ఏమని ఇంతే, ఇక ఏడదాకా పోయిర్రో తెలియదు, అక్కడ తాగిండ్రు తెలియదు, ఇక్కడ తిన్నది తెలియదు, వాళ్ళు ఉంచుకున్నది తెలియదు సార్. కానీ మా పాప అయితే రాలేదు, ఒక పిల్ల వచ్చింది, ముగ్గురు తప్పిపోయిండ్రు.